2024 సంవత్సరం పూర్తి అయ్యేలోపు మీనరాశి వారికి ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా మీరు ఊహించని ధనయోగం మట్టి పట్టుకున్న బంగారమే కాబోతూ ఉంది. 2024 సంవత్సరం పూర్తి అయ్యేలోపు మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఏ అక్షరంతో మొదలయ్యే స్త్రీ కారణంగా వీరికి ఊహించని ధనయోగం కలగబోతోంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీరు జీవితంలో ఊహించని ధనయోగం కూడా మీకు కలగబోతూ ఉంది. ఆ స్త్రీ కారణంగా మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి శుభ మార్పులు కూడా చూస్తారు. మీరు ఊహించని విధంగా మీకు ధనలాభం కలిగే సూచనలు కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయి. మీకు ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించని ఆర్థికపరమైన లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి పి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, ఇంగ్లీష్ అక్షరం పి, తెలుగు అక్షరం పాగుణింతం లేదైనా సరే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారి కారణంగా మీ జీవితంలో ఊహించని ధనలాభ సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పెద్దలు సూచించిన మార్గంలో ముందుకు సాగి మంచి సత్ఫలితాలు అందుకుంటారు. ధన ధాన్య లాభాలు ఉన్నాయి. మనస్సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్తువులు సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి, మంచి జరుగుతుంది. హనుమత్ ఆరాధన శుభప్రదం. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తారు కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయండి. మీకు ఈ వారాంతంలో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం. 2024 సంవత్సరం పూర్తయ్యేలోపు ఈ మీనరాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి.
వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి దక్కుతుంది. ఈ సమయంలో ఈ మీనరాశి వారికి ఆరోగ్యపరంగా చాలా సర్వసాధారణంగా కనిపిస్తుంది. మెడ నొప్పి, నరాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు కనుక జాగ్రత్త పడండి. అనవసరమైన వాదనలు, గొడవలకు దూరంగా ఉండాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. మంచి ఆహారాన్ని తీసుకుంటే మేలు. ఆర్థిక పరంగా మీకు ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. కొత్త వస్తువులు కొనడం లేదా పెట్టుబడులు పెట్టడం అయితే మంచిది కాదు. మీరు ఎక్కువగా డబ్బు చెల్లించి తక్కువ లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. భూమికి సంబంధించిన విషయాల్లో కొన్ని సమస్యలు రావచ్చు కాబట్టి ఈ సమయంలో మీరు భూమి లేదా ఇంటిలో పెట్టుబడులు పెట్టకుండా ఉండడం మంచిది. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులు మీకు అన్ని విధాలుగా సహాయాలు చేస్తారు. మీ కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంతో కలిసి ఎక్కడికైనా సరే ప్రయాణాలు చేస్తారు. అయితే మీ తోబుట్టువులతో కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగే ఆస్కారం అయితే కనిపిస్తుంది కాబట్టి మీరు మాట్లాడే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ మాటల కారణంగా ఎవరు కూడా బాధపడకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వ్యాపార విషయంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు ఈ సమయం వ్యాపారం కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. కానీ ఆర్థికంగా మాత్రం సాధారణ లాభాలు ఉంటాయి. పెట్టుబడులు, వ్యాపార విస్తరణ లేదా మీ యొక్క భాగస్వామి వలన ఆర్థిక నష్టాలు కలిగే ఆస్కారం అయితే కనిపిస్తుంది కాబట్టి డబ్బు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. విద్యార్థులు చదువుపైన ఆసక్తి కోల్పోయే ప్రమాదం ఉంటుంది. సోమరితనం కారణంగా చదువులో వెనకబడిపోవచ్చు కాబట్టి మీ చదువు పైన శ్రద్ధ పెట్టాలి. చదువును వాయిదా వేయకుండా క్రమం తప్పకుండా చదువుకోవాలి. మీకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక మీకు ఉపాధ్యాయులను లేదా పెద్దలను కూడా అడగడానికి సంకోచించవద్దు. చూశారు కదండి, ఈ మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా మనం ఇప్పుడైతే వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తరాభాద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 4వ పాదము, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశి సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తూ ఉంటారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారు పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. ఉత్తరాభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు.
ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర మూడవ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్య సూర్యులు అని చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడవ పాదంలో వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా అధికంగా ఉంటుంది. వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇది వీరిలోని గొప్ప గుణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.